హాయ్ అండి, నమస్తే. నేను మీ Gayathri. Welcome back to Gayathri Krishna YouTube channel. ఈరోజు వీడియోలో బెల్లం సున్నుండలు టేస్టీగా ఎలా చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఈ రెసిపీని ఇలాగే ఫాలో అయిపోండి, పర్ఫెక్ట్గా వస్తాయి. మరి ఆలస్యం చేయకుండా మన ట్రెడిషనల్ రెసిపీ నేతి బెల్లం సున్నుండలు ఎలా చేయాలో చూసేద్దామా? స్టవ్ పై మందపాటి కడాయి పెట్టి అందులోకి ఒక కప్పు మినపగుండ్లు వేసుకొని వీటిని నిదానంగా లో ఫ్లేమ్లోనే కనీసం పదహైదు నుండి ఇరవై నిమిషాల పాటు రోస్ట్ చేసుకోవాలి. గింజ లోపలి వరకు వేగాలి, అప్పుడే మినప సున్నుండలు మంచి రుచిగా ఉంటాయి. మినపప్పు వేగుతూ ఉన్నప్పుడు మంచి వాసన వస్తుంది. కొద్దిగా కలర్ మారి ఇలా ఎర్రగా అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి వేరే బౌల్లోకి తీసుకోవాలి. అదే కడాయిలో ఉంచేస్తే కొంచెం మాడిపోయే ఛాన్స్ ఉంటుంది, అందుకు వేరే బౌల్లో వేసుకొని చల్లార్చుకోవాలి. బాగా చల్లారాక మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న సున్నిపిండిని ఒక వెడల్పాటి గిన్నెలోకి వేసుకొని అందులోకి కొద్దిగా ఇలాచీ పౌడరు, మనం ఏ కప్పుతో అయితే మినపగుండ్లు తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు తురిమిన బెల్లం, తీపి ఎక్కువగా ఇష్టపడేవారు కప్పు నిండా అయినా కూడా తీసుకోవచ్చు. అంతా ఒకసారి కలిపి మరోసారి మిక్సీ జార్లో వేసి వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. స్టవ్ పై పాన్ పెట్టి హాఫ్ కప్పు వరకు నెయ్యి వేసి కరిగించుకోవాలి. నెయ్యి కరిగాక అందులోకి చిన్నగా కట్ చేసుకున్న బాదాము, జీడిపప్పు పలుకులు కూడా వేసి బాగా వేయించుకోవాలి. మనం సున్నుండలు తినేటప్పుడు మధ్యలో మధ్యలో జీడిపప్పు, బాదం పలుకులు వస్తూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. అందుకు చిన్నగా కట్ చేసుకోవాలి, మనం ఉంట కట్టడానికి కూడా ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. ఇలా వేయించుకున్న జీడిపప్పు, బాదం పలుకులు కూడా సున్నిపిండిలో వేసేసి బాగా కలిపి ఉంట కట్టుకోవాలి. ఈ సున్నుండలు ఆరోగ్యానికి కూడా చాలా మంచివి, మంచి బలం కూడా. ఒకవేళ ఉంట కట్టడానికి రాకపోతే టూ త్రీ టేబుల్ స్పూన్లు కాచిన నెయ్యి వేసి కలిపితే ఉంట కట్టడానికి బాగా వస్తుంది. ఇవి ఒక నెల వరకు నిల్వ ఉంటాయి. అంతేనండి, చాలా సింపుల్గా మినప సున్నుండలు చేసేసుకోవచ్చు. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పడం మర్చిపోకండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.